ప్రియమిత్రులారా, తేనెలొలుకు తెలుగు తెలుసుకుంటే వెలుగు అనే నినాదంతో ఒంటరి సైన్యమై తాను ముందుకు సాగుతూ తనకు చేతనైన విధంగా తెలుగు భాష కోసం విలువైన రచనలు చేసిన చేస్తున్న శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో అను అనే గ్రంథం నుండి గోవు అను పదానికి సంబంధించిన వ్యాసము పార్ట్ త్రీ వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. కవిత్వం వ్రాయడానికి, అందున పద్యం వ్రాయడానికి యతి, ప్రాస, ప్రాసయతి, అంత్యప్రాస వంటి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఉదాహరణకు మిద్దె పరుగు, మీసాల మీద మెరుగులు, లోన పురుగులు, అడుసు తొక్కనేల, కాలు కడుగనేల. ఇవి సామెతలలోని ప్రాసపద్యాలలో అయితే, ఇమ్ముగ చదువని నోరును అమ్మాయని పిలి పిలిచి అన్నమడుగని నోరున్ తమ్ముల పిలవని నోరును గ్రుమ్మరి మరి ద్రవ్వినట్టి గుంటర సుమతి. ఈ ప్రాస అనేది గోవు అనే పదానికున్న మరో అర్థం కాగా, పాలనురుగు వంటి తెల్లని వస్త్రము, పాలనురుగు వంటి వెన్నెల, నురుగు నవ్వులు పూచే నది, నది నీరు వంటి వాక్యాలలోని నురుగు అనేది మరొక అర్థం. వాడి ఆనందానికి పట్టపగ్గాలు లేవు, పగ్గం వేసి పట్టుకోవాలి వంటి వాక్యాలలోని పగ్గం అనేది గోవు అనే పదానికి ఉన్న వేరొక అర్థం. శిలీముఖము, అంపకోల, అమ్ము, అస్త్రము, తూపు, శలాక, అగ్నిశిఖము, శృంగణము, శిఖండి వంటి ఎన్నో పేర్లతో పిలువబడుతూ ఆగ్నేయాస్త్రం, వాయువ్యాస్త్రం, బ్రహ్మాస్త్రం, పూల బాణం వంటి భేదాలతో ఉన్న బాణము అనేది గోవు అనే పదానికున్న ఇంకొక అర్థం కాగా, ఇంద్రుని ఆయుధమైన వజ్రాయుధము మరొక అర్థము కాగా, గాంగేయుని జెండా అనేది ఇంకొక అర్థం. భాష, మాట, సరస్వతి వంటి అర్థాలను కలిగి ఉన్న వాక్కు అనేది గోవు అనే పదానికి ఉన్న మరొక అర్థము కాగా, వెంట్రుక కన్నా ఏడుపాళ్ళు సన్నం, రోకలి కన్నా ఏడుపాళ్ళు లావు, కంబళిలో తింటూ వెంట్రుకలను ఏరినట్టు వంటి సామెతలలో చెప్పబడుతూ అంగజము, అంగరుహము, కేశము, చర్మజము, బొచ్చు, రోమము, చ బాలకము వంటి పేర్లతో పిలువబడే వెంట్రుక మరొక అర్థం.
పర్వతాలలో హిమాలయములు, కాండలలో సుందరకాండ శ్రేష్టము, పుట్టతేనె శ్రేష్టము, మనిషి శరీరావయవాలలో తల శ్రేష్టము, మాటలలో సత్యవాక్కు శ్రేష్టము అన్న వాక్యాలలోని శ్రేష్టము అన్నది గోవు అనే పదానికున్న మరొక అర్థము కాగా, స్త్రీకి సిగ్గే అందం, మొండికి సిగ్గులేదు, మొదటికి గాలి లేదు, మొరటుకి గాలి లేదు, సిగ్గులేని రాత్రికి ఏటా జాగరణమే, సిగ్గు చిన్ననాడే పోయే, పరువు పందిట్లో పోయే, సిగ్గు శరము లేనివాడు, సిగ్గుమాలి వంటి సామెతలలోనూ పదప్రయోగాలలోనూ చెప్పబడ్డ సిగ్గు అనేది ఇంకో అర్థం. స్వర్గానికి ఆమడ దూరంలో ఉన్నాను, స్వర్గపు టంచులు చూపిస్తా, స్వర్గ నరకాలన్నీ మన మనసులోనే ఉన్నాయి, స్వర్గధామము, స్వర్గస్థుడు, స్వర్గతుల్యము వంటి మాటలలో వాడబడుతూ దేవతల నివాస స్థానంగా చెప్పబడుతూ నాకము, సురలోకము వంటి ఎన్నో పేర్లతో పిలువబడుతూ భూమిని కూడా భూతల స్వర్గం అనడానికి కారణమైన స్వర్గము అనేది గోవు అనే పదానికున్న మరో అర్థము కాగా, పనిముట్టు, ధనము, లాభము, విధము, బాధ వంటి అర్థాలతో ఉన్న విధానము అనేది గోవు అనే పదానికి గల అర్థమే. మునులు చేసే యజ్ఞాన్ని తాటకి, మారీచ సుబాహుల వంటి రాక్షసుల బారి నుండి రక్షించడానికి రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట అడవికి వెళ్ళారు. దశరథుని పుత్ర సంతానానికై పుత్రకామేష్టి అనే యజ్ఞాన్ని ఋష్యశృంగుడు చేయించాడు. శివుణ్ణి పిలువకనే దక్షుడు యజ్ఞం చేసి నాశనమయ్యాడు. అక్కడ చెప్పబడిన యజ్ఞము అనేది గోవు అనే పదానికి గల అర్థము. మంచి బుద్ధిని ప్రసాదించమని మనం దేవుడిని ప్రతిరోజూ ప్రార్థించాలి. సద్బుద్ధి, దుర్బుద్ధి అనే తేడాలతో బుద్ధి భూములేలుతుంటే అదృష్టం అడుక్కు తింటుంది. బుద్ధికి బృహస్పతి వంటి వాక్యాలు సామెతలలో వాడబడుతూ పార్వతి, ప్రతిభ వంటి అర్థాలను కలిగిన బుద్ధి అనేది మరో అర్థము. రవి, భానుడు, భాస్కరుడు, దిన దినకరుడు, అంబరమణి, ద్యుమణి, అహర్పతి, అర్కుడు, జగత్సాక్షి, దినేంద్రుడు, దృశానుడు, ప్రభాకరుడు వంటి అనేక పేర్లతో అనేకానేక పేర్లతో పిలువబడుతూ ప్రజల చేత నమస్కారాలను చేయించుతూ చేయించుకుంటూ వారికి ఆరోగ్యాన్ని ఇస్తూ ఛాయను భార్యగా గల సూర్యుడు గోవు అనే పదానికి గల మరొక అర్థము.
బ్రహ్మకు ఇల్లాలై బుద్ధికి జ్ఞానానికి సర్వ విద్యలకు అధిదేవతై తల్లి నిన్ను దలంచి పుస్తకమున్ చేతన్ బూనితిన్ నీవు నా యుల్లంబునందున నిల్చి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబుల్ శోభిల్లం పల్కుము నాదు వాక్కునన్ అంటూ ప్రజల వేడుకోళ్లనందుకుంటూ వాణి, గీర్వాణి, పలుకుల తల్లి, బ్రాహ్మి, భారతి, ధవళాంతి వం పలుకు చెలి, భాషాలక్ష్మి, మాటలలోని మాటల బోటి, విద్యాదేవి వంటి పేర్లతో పిలువబడుతున్న సరస్వతి గోవు అనే పదానికి ఉన్న ఇంకొక అర్థము. ఆలిని అమ్మిన వానికి ఇల్లమ్ముటెంత? ఆవులన్నీ ఇచ్చి ఒక్క బక్కావు ఇవ్వకపోతే పాడికి కొదవ? ఆవుల సాధుత్వము బ్రాహ్మణుల పేదరికము లేదు వంటి సామెతలకు మూలమైనటువంటి ఆవు అనేది గోవు అనే పదానికి గల అర్థమే.